బల నీలో చేదైన వేరు మొలిచిందా? ఆ చేదైన వేరు ప్రాకుతూ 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 కొరుకు పుండు ప్రాకినట్టుగా వారి మాటలు ప్రాకి నిన్ను అతలాకుతలం చేసేసిన తర్వాత ఎప్పుడైతే బలమైనది ఇది వాక్యం, రెండంచెలు గల శక్తివంతమైనది. ఇక దేవుడి కంటే వాక్యం కంటే భూమి మీద శక్తివంతమైనది ఏది లేదు ప్రియులారా, ఏది లేదు. ఈ శక్తివంతమైనటువంటి వాక్యం నీ గుండెకి తగిలిందా నువ్వు తట్టుకోలేవు, తట్టుకోలేవు. అలా తట్టుకో అలా వచ్చి నిన్ను గుద్దినప్పుడు, అలా వచ్చి నిన్ను తట్టినప్పుడు తండ్రి నాతో మాట్లాడేవాడు, ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసుకో, అప్పుడు నువ్వు సరే అవుతావు. అందుకే నన్ను వ్యర్థంగా వేషధారణ ఆరాధన ఆరాధన ఎన్ని రోజులు నటిస్తాను చెప్పు. మనం నటించడానికి రాలేదు మనము. ఈ లోకపు నటన ముగించే లోపు ఈ లోకానికి ఒక సాక్షిగా, ఒక మాదిరిగా మనం ఉండడానికి వచ్చిన ప్రేమైనటువంటి దేవుని పిల్లలు. ఈ వ్యర్థమైన ఆరాధన చేయటం వల్ల ఎంత నష్టపోతున్నారో మీకు అర్థం. అనుభూతి ఏది? ఒక క్రమం ఏది? ఒక సమయపాలన ఏది? ఒక సమయపాలన ఏది?